Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, పీఎం కిసాన్ బీమా ఇలా రకరకాల పథకాలకు సంబంధించిన మన ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకమైన గుడ్ న్యూస్ని అయితే తెలియజేసింది. ప్రతి ఒక్కరికి పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరి ఖాతాలో రైతు రుణమాఫీ, ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా పీఎం కిసాన్ బీమా మన ప్రధానమంత్రి వర్యులైతే ప్రత్యేకంగా వెల్లడిస్తూ ప్రతి ఒక్కరికి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ, పీఎం కిసాన్ బీమా, ఇన్పుట్ సబ్సిడీ, పీఎం కిసాన్ బీమా ఇలా రకరకాల పథకాలన్నీ ప్రతి ఒక్కరి ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్లు, ఈ కేవైసీలు ఖచ్చితంగా చేయించుకొని ఉండాలని, అదేవిధంగా వారి పట్టా పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్, వారి బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ కలిగి ఉండాలని, ఇలా కలిగి ఉన్న రైతులందరికీ నేరుగా వారి ఖాతాల్లోకి డబ్బులు జమ అయిన వెంటనే మెసేజ్లు, నోటిఫికేషన్లు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని మన పీఎం కిసాన్ బీమా ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి నేరుగా జమ అవుతాయని, ఈ క్రాప్లో ఈ కేవైసీలో పెండింగ్లో ఉంటే వెంటనే అయితే క్లియర్ చేసుకోవాలని వెల్లడించడం జరిగింది. ప్రతి ఒక్కరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఓపెన్ చేసి ఎవరికైనా పెండింగ్లో ఉంటే ప్రతి ఒక్కరు పెండింగ్లో ఉన్న వారంతా ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకుని సకాలంలో తీసుకున్న రుణానికి రైతు రుణమాఫీకి వడ్డీని తిరిగి చెల్లించి ఉంటే చాలని, అట్టి వారికి పథకాలు రిలీజ్ చేసిన వెంటనే వారి ఖాతాల్లో నేరుగా అమౌంట్ అనేది జమ కాబోతున్నాయని కూడా వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ కంపల్సరీ చేయించుకొని ఉండాలని, ఇలా చేయించుకున్న వారికి మాత్రమే మన వ్యవసాయ శాఖ అధికారి మంత్రులు వ్యవసాయ విపత్తుల కారణంగా, అదేవిధంగా వ్యవసాయ విపత్తుల నష్టపోయిన ప్రతి ఒక్కరికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా జమ చేయబోతున్నారని, రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ మరియు రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల రూపాయలు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, రుణమాఫీ, ఈ పీఎం కిసాన్ బీమాకు సంబంధించి పీఎం కిసాన్ బీమా ఇరవై రెండవ విడత, ఇలా రకరకాల పథకాలకు సంబంధించి అమౌంట్ అనేవి జమ చేయబోతున్నారని వెల్లడించారు. సో చూసారా అండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవడం జరగకుండా చేసుకోండి. Thank you for watching.